टॉर्च बैंगलो टू हैदराबाद रोड बैक साइड ऑफ न्यू बस स्टैंड नियर संदर्शनी होटल नेशनल हाईवे चौवालीस जरचल्ला हमारे यहाँ ए सी रूम नॉन ए सी रूम सिंगल रूम डबल रूम स्वीट रूम शादी बिया और दीगर तकारीब के लिए डॉर्मेटरी हॉल वाजिबी दामों पर तमाम तर सहूलियात के साथ मौजूद है चौबीस घंटे गर्म और ठंडे पानी की भी सहूलत मौजूद है इस्तेफादा हासिल करें मजीद तफसलात के लिए फोन नंबर नाइन सिक्स फाइव टू वन एट वन सेवन एट सेवन या फिर एट फोर डबल नाइन डबल एट ज़ेरो एट फोर सेवन पर रपट पैदा करें। वेलकम टू एनएच टीवी बार्तल चदुतंदी मी माधुरी विद्या మహాదానం అని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే శ్రీ ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్నారు మహబూబ్ నగర్ పట్టణంలోని సుభాష్ నగర్లో ఆకాష్ మెడికల్ మరియు ఐఐటి జేఈఈ కోచింగ్ సెంటర్ను గౌరవ మహబూబ్ నగర్ ఎంపీ శ్రీమతి డీకే అరుణతో కలిసి ప్రారంభించారు ఈ సందర్భంగా నిర్వాకులకు శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ భారతదేశంలో పేరెన్నిక గల ఆకాష్ మెడికల్ మరియు ఐఐటి జేఏఈ కోచింగ్ సెంటర్ను మహబూబ్ నగర్ విద్యార్థులకు అందుబాటులోకి నిర్వాహకులు తేవడం చాలా సంతోషదాయకమని చెప్పారు ఈ యొక్క ఆకాశ్ కోచింగ్ సెంటర్ నుంచి ఎక్కువ సంఖ్యలో విద్యార్థులు సీట్లు సాధించి మహబూబ్ నగర్ కీర్తి ప్రతిష్టలు పెంచాలని ఆయన ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి మూఢ చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీమతి వసంత నాయకులు చలువగాలి రాఘవేందర్ శ్రీనివాస్ యాదవ్ ప్రవీణ్ కుమార్ బండి మల్లేష్ పులిజాల రవి కిరణ్ తదితరులు పాల్గొన్నారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి वर्किन हार्ड एंड कन्सिसंग हार्ड वर्क आलसो अपार्ट फ्रॉम पर्टिक्यूल

কোরান architecturalপোর প৊য়ারা ম্ঠাডীাগ্য় LC প্টাঁচো I got this one. ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ ట్రైనింగ్లో మెడికల్ ఐఐటి ఎగ్జామ్ కోచింగ్లో భారతదేశంలో పేరెంకగన్న సంస్థ ఆకాష్ సో వారు ఈరోజు స్థానిక లెక్చరర్స్ తోటి కొలాబరేషన్ తోటి ఇక్కడ బ్రాంచ్ ఈరోజు ఏర్పాటు చేసుకున్నారు దాని ప్రారంభోత్సవం ఈరోజు జరిగింది మహబూబ్ నగర్ విద్యార్థులు ఈ చుట్టుముట్టు ప్రాంతాల విద్యార్థులు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ క్వాలిటీ ఎడ్యుకేషను క్వాలిటీ కోచింగు తీసుకొని వీలైనంతమంది మహబూబ్ నగర్ నుంచి మెడికల్ కానీ ఐఐటి కానీ ఇంజనీరింగ్ కానీ సాధించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా ఈ నిర్వాహకులకు కానీ ఈ టీచర్స్కి కానీ ఐ బిజ్ దెమ్ ఆల్ ద బెస్ట్ ఓకే సో Good afternoon to my all dear students and parents from Mahbub Nagar city. I am so happy and glad to announce that today Akash has inaugurated its centre in Mahbub Nagar. Myself Dheeraj Kumar Mishra, Chief Academic and Business Head, Akash Educational Services Limited Delhi. Today we are having a grand opening of our Mahbub Nagar Akash Centre. From Mahbub Nagar every year hundreds and thousands of students used to travel to hyderabad in search of quality coaching for neet and jee. i am very happy to announce to the students and parents today, now they need not to move outside the mahbub nagar. all the students of mahbub nagar city and the nearby villages and towns can now come and avail the best coaching for the neet and jee in our newly inaugurated premise. In Akash, we will be providing coaching to the students for foundation programs of 8, 9, 10th, 11th, and 12th, which is a fully integrated program which we are going to start in Mahbub Nagar. Not only this, for the long term students, the students who are taking one year drop for their uh, dream medical or engineering college, we will be running a one year long term program for uh, all these students here. We are also having hostel facilities for the students in Mahbub Nagar city. సో ఐ విల్ రిక్వెస్ట్ ఆల్ ద పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ టు కమ్ విజిట్ అండ్ సీ అవర్ న్యూలీ న్యూలీ ఇనాగ్రేటెడ్ బ్రాంచ్ ఇన్ మహబూబ్నగర్ సిటీ సో థ్యాంక్ యూ సో మచ్ ఫార్ బీయింగ్ ద పార్ట్ ఆఫ్ దిస్ గ్రాండ్ ఇనాగరేషన్ సెరమనీ మొదటగా మీడియా మిత్రులకు నమస్కారం ఆకాశ్వాణి ఆహ్వానాన్ని మన్నించి అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మహబూబ్ నగర్ కార్పొరేషన్గా ఏర్పాటు కావడం మన ఊరు పరిధి పెరగడం ఒక కార్పొరేటర్ లాంటి సంస్థలు మన కార్పొరేషన్ పరిధిలో ఎస్టాబ్లిష్మెంట్ కావడం దాంతోపాటు ఈ ఊరిని అభివృద్ధి చేసే దిశగా ఆకాశ్ వారు మొత్తం సర్వే చేసి ఈ నగర్ నుంచి దాదాపు నాలుగు నుంచి ఐదు వేల మంది హైదరాబాద్ ట్రావెల్ చేస్తూ ఆకాశ్లో జాయిన్ కావడానికి వెళ్తున్నారని వాళ్ళ సర్వేలో వాళ్ళు తెలుసుకొని ఇక్కడ ఒక బ్రాంచ్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని మన కృష్ణ బగడే గారిని అసోసియేట్ చేస్తూ మాతో సంప్రదించి చర్చించి ఇక్కడ ఎట్లా చేస్తే బాగుంటుందని మీటింగ్ తర్వాత ఈ నిర్ణయం తీసుకొని ఆకాష్ వారి ఇక్కడ బ్రాంచ్ ఏర్పాటు చేయడం జరిగింది మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాలో ఉన్న అందరి విద్యార్థులకు ఒక శుభవార్త ఏంటంటే మీ పిల్లల్ని ఇంజనీర్లుగా డాక్టర్లుగా చేయాలనుకున్న వారందరూ కూడా ఆకాష్ను సంప్రదించి మీరు మీ పిల్లల భవిష్యత్తు కొరకు ఇక్కడ నుంచి అంటే ట్రావెలింగ్ లేకుండగా మీ పిల్లలకు మీరు కొంతమంది ఇక్కడ లోకల్ ఉన్న వాళ్ళు ఇంట్లోనే తినిపిస్తూ మళ్ళీ ఇక్కడ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చే విధంగా ఆకాశ్ కృషి చేస్తుంది కాబట్టి మీడియా మిత్రులందరూ మీ ద్వారా తల్లిదండ్రులకు తెలియజేయాలని మా ఆకాశ్ తరఫు నుంచి అందరి తరఫు నుంచి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ పేరెంట్స్కి అందరికీ మనస్ఫూర్తి నగర్ పట్టణ ప్రజలకు మరియు మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం మహబూబ్ నగర్ పట్టణము విద్యారంగంలో దినదిన అభివృద్ధి చెందటం వల్ల చాలామంది పేరెంట్స్ పిల్లల యొక్క ఎడ్యుకేషన్ గురించి హైదరాబాదు మొబైల్ అవుతుండటం వల్ల ఒక కార్పొరేట్ సంస్థ మహబూబ్నగర్లో ఉంటే అందరికీ దాదాపుగా పేరెంట్స్ అందరినీ కూడా ఒక మంచి గుర్తింపుతో పాటు మంచి విద్యను ఇవ్వగలుగుతుందని సదుద్దేశంతో ఆకాష్ వాళ్ళు మరీ ఏరికోరి మహబూబ్నగర్ పట్టణంలో ఒక బ్రాంచ్ను నిర్మిస్తే బాగుంటుందని వాళ్ళు రావడం వాళ్ళ వాళ్ళ ఆకాంక్ష పూర్తి కావడం వల్ల పూర్తిగా సహాయ సహకారాలతో ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు మంచి ర్యాంకులతో ఇటు నీట్లో కానీ ఇటు జేఈ మెయిన్స్లో కానీ మంచి కరికులంతో పాటు ఒక నిర్ణీతమైన ఒక మంచి ఎడ్యుకేషన్ ఆకాష్ ఆల్ ఇండియా లెవెల్లో పాన్ ఇండియా రూపంలో మహబూబ్నగర్లో కూడా నిర్వహించడం వల్ల మన అందరి నుంచి ఆకాష్ వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మహబూబ్నగర్ పట్టణంలో ఆకాష్ను పర్మిషన్ ఇవ్వడం వారి యొక్క గొప్పతనము ఆ గొప్పతనాన్ని నిరూపిస్తూ మేము కూడా ప్రతి ఒక్క పేరెంట్కు వారి వారి యొక్క దీన్ని బట్టి ఇక్కడ మంచి ఉన్నతమైన విద్యను కలిగిస్తామని మా ఆకాంక్షిస్తూ మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి